నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ముదివర్తి గ్రామం బీసీ కాలనీలో దారుణ ఘటన చోటు చేసుకుంది. కుటుంబ కలహాల నేపథ్యంలో కన్న కొడుకును కసాయి తండ్రి దారుణంగా హతమార్చాడు. తండ్రి రవికుమార్ నిత్యం మద్యం తాగొచ్చి కుటుంబ సభ్యులను వేధించేవాడు. తల్లితో ఘర్షణకు దిగటంతో కుమారుడు ప్రేమ్చంద్ అడ్డుకున్నాడు. దీంతో ఇంట్లో నిద్రిస్తున్న కుమారుడు ప్రేమ్చంద్ పై తండ్రి బండరాయితో దాడి చేసి కిరాతకంగా హతమార్చాడు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇంటికి వచ్చిన తల్లి రక్తం మడుగులో పడి ఉన్న కుమారుణ్ణి చూసి కేకలు వేయటంతో చుట్టుపక్కల వాళ్లు వచ్చి పోలీసులకు సమాచారం అందించారు. కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి, విడవలూరు ఎస్ఐ నరేష్లు ఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.
నేను ఆడ బాగాలేదమ్మా, నేను ఆడ కొట్టుకు నేను వస్తే తింటానన్నాడమ్మా. నేను రాబోలేదు, అన్నం తినమన్నానమ్మా. నేను కొట్టు పుచ్చుకొచ్చానంటే పడుకొని నిద్రపోయి. ఏ రోజు పడుకోలేదమ్మా. వచ్చాడమ్మా తాలూకా నుంచి. లేచింటావిడా నా బిడ్డ చంపేసిండే కూడా వాడిని ముక్కలు ముక్కలుగా. నేను లాకొడతాం అనుకున్నానమ్మా, ఊళ్ళోకి నడవలేకపోయినా కూడా. రాత్రంతా నిద్ర లేదే, నిద్రపోయి.
చెకప్కి.
తండ్రి పేరు వచ్చేసి రవి.
రవి.
ఎవరు లేని సమయంలో వాళ్ళ నాన్నే అబ్బాయిని కడతీర్చారు. ఆ బండ తీసుకొని పోయి తల మీద వేసేసి చంపేశారు.
ఎన్ని గంటలప్పుడు జరిగింది?
కరెక్ట్గా 11:45 ఆ టైంలో జరిగింది. వాళ్ళ పగులు పిట్ట మధ్యాహ్నం వాళ్ళ అమ్మ లేని సమయంలో, వాళ్ళ అమ్మ వేరే ఆయనకి రెడ్డికి అన్నం ఇచ్చే సమయంలో వాళ్ళ అమ్మని పంపించి వాళ్ళు నిద్రపోతున్న సమయంలో బండేసి చంపేశారు.
నైట్. నైట్. ఇతనికి అలవాట్లు ఉన్నాయా?
అన్ని అలవాట్లు ఉన్నాయి, ప్రతి ఒక్క అలవాటు ఉంది. అలవాటు అనేది లేనిది అనేది లేదు, ప్రతి ఒక్క అలవాటు ఉంది.
ముదివర్తి గ్రామం బీసీ కాలనీలో ఒక హత్య జరిగినట్టుగా ఎస్ఐ గారికి సమాచారం వచ్చింది. వెంటనే స్పందించిన ఎస్ఐ గారు ఇమీడియట్గా బీసీ కాలనీలో ఈ హత్య జరిగిన ప్రదేశం వద్దకు వచ్చి విచారణ చేశారు. విచారణలో తాండ్ర ప్రేమ్చంద్ అనే 19 సంవత్సరాల కుర్రవాడిని కోపంతో తండ్రి రవికుమార్ చిన్న రాతి రోలుతో తలపై మోది గాయపరిచినట్లు, ఆ గాయం వలన ప్రేమ్చంద్ అక్కడికక్కడే చనిపోయినట్లుగా మాకు ఫిర్యాదు అందింది. ఆ ఫిర్యాదు నమోదు చేసుకొని దాని మీద విచారణ ప్రారంభించాం. విచారణలో నేరానికి సంబంధించినటువంటి పూర్తి సాక్ష్యాధారాలు సేకరించడం జరుగుతుంది. ఈ విచారణ పూర్తయిన అనంతరం ప్రేమ్చంద్ మృతదేహాన్ని పోస్టుమార్టం ఎగ్జామినేషన్ కోసం హెడ్ క్వార్టర్ హాస్పిటల్కి పంపిస్తాం. తదుపరి చర్యలు మీడియా వారికి అప్డేట్ చేస్తాం.